Hello everyone, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ momos అండి. వర్షం పడుతూ ఉంటే వేడివేడిగా momos తినాలని ఉంటుంది కదా, సో బయటికి వెళ్ళి తినకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించాను. చూడండి, momos అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే చిన్నగా కట్ చేసిన వెల్లుల్లిని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక చిన్న ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 1/3 కప్ దాకా క్యారెట్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక 2 కప్స్ దాకా క్యాబేజీని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులో మనం వేసుకునేవన్నీ కూడా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. వీటిని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ కారం వేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా క్యాబేజీలో ఉండే తడంతా కూడా పోయేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ మనం ఎలాగో స్టీమ్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ కట్ చేసుకున్న లెమన్ జ్యూస్ని వేసుకుందాము. టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మీకు కావాలంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ మోమోస్లోకి చట్నీతోనే హైలైట్ అనమాట. చట్నీ ఇలా చేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మోమోస్ది. ఇది చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే ఒక 5 to 6 దాకా వెల్లుల్లిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ దాకా టమాటోస్ వేసుకుందాము. వీటిని కూడా మంచిగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 4 to 5 దాకా ఎండుమిర్చి వేసుకుందాము. సో వీటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకుందాము. చూడండి, ఇక్కడ టమాటోస్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, సో దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు momos కోసం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లోకి 1 కప్ దాకా మైదా వేసుకుందాము. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే వేడివేడిగా ఉండే వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకొని తర్వాత హ్యాండ్తో మిక్స్ చేసుకోండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. momos పిండిని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి, అలాగే స్టీమ్ చేసుకున్నప్పుడు విరిగిపోకుండా వస్తాయన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పిండి అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాము. టమాటోస్ కూడా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము. ఒకవేళ మీరు వేసుకున్న ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా కూడా సో మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మన పిండి కూడా చక్కగా నానిపోయింది అనమాట. దీన్ని ఒక 1 మినిట్ పాటు ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం ఒకేసారి చేసుకోవడం వల్ల momos చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకటి తీసుకొని పొడి పిండిలో 2 సైడ్స్ డిప్ చేసుకొని చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలన్నమాట. సో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలన్నమాట. పల్చగా చేస్తే momos అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చేసేటప్పుడు చూసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క ట్రై చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది momos చేసుకోవడము. సో ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా దగ్గరికి అనుకుంటూ ప్రెస్ చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మోదక్ షేప్లో చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవచ్చు, లేకపోతే దాంట్లోకి ఇలా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. పిండిని లోపలికి కొంచెం ప్రెస్ చేసినట్టుగా అంటే ఇలా వస్తుందన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో momos అనేది. ఒకవేళ మీకు ఈ షేప్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఇంకొకటి ఈజీ మెథడ్ చెప్తాను చూడండి. ఇలాగే సేమ్ చిన్న పూరిలాగా చేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా స్టఫింగ్ వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఓపెన్ అవ్వకుండా నీట్గా ప్రెస్ చేస్తూ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, జిగ్జాగ్ లాగా ఒకసారి అటు సైడు ఒకసారి ఇటు సైడు ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు momos షేప్ అనేది భలేగా వస్తుంది చూడండి. సో చూడండి, మీకు అలా చేయడం రాకపోతే సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా బాగుంటాయి అన్నమాట. ఇదంతా కూడా ఓపెన్ అవ్వకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకుందాము. చూడండి, ఇది ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి ఇలా ఒక ప్లేట్ని తీసుకోండి. వాటికైతే హోల్స్ ఉండాలన్నమాట. దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం చేసుకున్న momos అన్నీ కూడా పెట్టేసుకుందాము. సో ఇక్కడ నేను అన్ని momos అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా స్టీమ్ చేసేసుకుందాము. అందుకోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతుంటే పైన ఈ momos ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టుకొని కరెక్ట్గా ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా ఒక 10 మినిట్స్ తర్వాత momos అయితే చక్కగా రెడీ అయిపోయాయి అనమాట. చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే momos అయితే చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి తినే అవసరం లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోనే షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.